Our hearts beat to the city streets.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? విజయవాడలో ఎంజీ రోడ్లో ఉన్న కంకటాల షాప్కి అయితే నేను విజిట్ చేసేసానండి. సో ఇక్కడ కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి, శారీస్ అవి కూడా చాలా బాగున్నాయి అనేసి విని నేను వచ్చానమాట. సో నేను ఒక్కదాన్ని చూస్తే కాదు కదండి, మీకు కూడా చూపించాలి కదా అనేసి వీడియో కూడా తీశాను. సో ఇక్కడ అన్నిటి మీద కూడా 15%, కొన్నిటి మీద 20% డిస్కౌంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చాలా అంటే బ్రైడల్ వేర్ కానీ ఇప్పుడు సంక్రాంతి ఉంది కాబట్టి మనం పట్టు చీరలు కొనుక్కుంటాం కాబట్టి ఫస్ట్ మనం బ్రైడల్ వేర్ శారీస్ చూద్దాము. సో ఈ శారీ వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీ అండి. ప్యూర్ జరీది అనమాట. శారీ మొత్తం ప్యూర్ జరీ వస్తుంది. శారీ మొత్తం కూడా కలర్స్ కలర్స్ ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా వస్తాయన్నమాట. పళ్ళు కూడా మొత్తం గోల్డ్ కలర్ థీమ్ తోటి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇట్లా బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1,10,000 పడుతుంది. 10-15% డిస్కౌంట్ వస్తుంది దీనికి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది అనమాట. మొత్తం బార్డర్ వచ్చేసి కలర్ఫుల్గా ఉంది శారీ. సో ఈ శారీ వచ్చేసి ప్యూర్ కంచిపట్టులోనే మీనాకారి డిజైన్ వస్తుంది అనమాట. మొత్తం గోల్డ్ జరీ వస్తుంది శారీ అంతా కూడా. అంటే కంచిపట్టులోనే మీనాకారి డిజైన్ చాలా కొత్తగా ఉంది కదండి. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ వీవింగ్ అనమాట మొత్తం. ఈ శారీ ప్రైస్ వచ్చి 71,689 పడుతుంది. సో దీనికి కూడా ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ కాబట్టి 15% డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అసలు. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే మంచిగా సెట్ అవుతుంది ఇది. ఈ శారీ వచ్చేసి కంకటాల వాడిది యాడ్ శారీ అనమాట. ఇది చాలా బాగుంది కదండి, రిచ్గా కనిపిస్తుంది బాగా. సో శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ అనమాట. ఇది కూడా అంతే మీనాకారి వర్క్ డిజైన్ వస్తుంది మొత్తం కూడా. సో మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 87,000 పడుతుంది అనమాట. దీనికి 15% డిస్కౌంట్ వస్తుంది. మొత్తం బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం పేస్టల్ కలర్లో చాలా బాగుంది. చూసారు కదండి, శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఓవరాల్గా ప్యారెట్స్ వచ్చి వస్తుంది మీనాకారి వర్క్. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇందాక మనము కంచిపట్టులోనే మీనాకారిది ప్యారెట్స్ వచ్చింది చూసాం కదండి, అలానే ఇది ఫ్లవర్స్ లాగా వచ్చింది అనమాట. కలర్స్ కలర్స్ వస్తుంది అనమాట. సో ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి సెల్ఫ్ బార్డర్ వస్తుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 48,000 పడుతుంది. 15% డిస్కౌంట్ దీనికి కూడా. వీడియో లెంత్ అయిపోతుందని నేను డిజైన్కి ఒక్కటే మాత్రమే చూపిస్తున్నానండి. కంచి పట్టులోనే ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. అంటే సేమ్ రాదు కానీ డిజైనర్ పీసెస్ కాబట్టి ఒక్కొక్కటే వస్తుంది. వేరే వేరే డిజైన్స్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ అవే.
సో, ఇప్పుడు దాకా మనం కంచిపట్టు చూసాం కదండీ! ఇప్పుడు బెనారస్ చూద్దామా? ఇది బెనారస్ శారీ అనమాట. ప్యూర్ బెనారస్. శారీ మొత్తం యానిమల్ థీమ్ వస్తుంది. సో, పళ్ళు ఇలా వస్తుందనమాట. జరీలాగొచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుందనమాట. ఇది హ్యాండ్స్‌కంతా వేసేసుకోవచ్చు. సో, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 24,267 పడుతుంది. దీనికి కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. మీరు షాప్‌కి విజిట్ చేస్తే నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇంకా. సో, బెనారస్‌లోనే ఈ మష్రూమ్ సిల్క్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది శారీ గూడా. బార్డర్ గూడా డిజైనర్‌గా వచ్చింది. శారీ మొత్తం బుట్టా వస్తుందనమాట. ఇట్లా చిన్న చిన్నగా. పళ్ళు గూడా ఇట్లా డిజైన్ వచ్చి వస్తుంది. మనకి బార్డర్ ఏదొస్తుందో పళ్ళు గూడా అలా వస్తుందనమాట. సో, బ్లౌజ్ చూసారా? పర్పుల్ కలర్ చాలా బాగుంది కదండీ! హ్యాండ్స్‌కంతా కూడా ఇలా వస్తుందనమాట. సో, మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 25,000 అనమాట. 581 పడుతుంది. వీటికి కూడా 10% డిస్కౌంట్. ఇది కూడా బెనారస్ శారీ అనమాట. పేస్టల్ కలర్. ఇందాక మనం డార్క్ చూసాం కదా! ఇది పేస్టల్ కలర్ అనమాట. సో, అలా ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బావుంటుంది. పళ్ళు అంతా ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ బుటా వస్తుందనమాట. సో, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 54,933. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందనమాట. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. సో, ఇది వచ్చేసి ప్యూర్ కంచిపట్టులోనే పైతానీ అనమాట. త్రిబుల్ మునియా వస్తుంది బార్డర్ వచ్చేసి. హ్యాండ్ వీవింగ్ శారీ అనమాట. పళ్ళు వచ్చేసి ఆకృతి వీవింగ్ వస్తుంది. సో, బాగొచ్చింది కదండీ పళ్ళు కూడా. సో, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ వస్తుందనమాట. సెల్ఫ్ ప్యాటర్న్ బాగుంది. అంటే పైతానీ వర్క్ వచ్చేసింది అనమాట బ్లౌజ్‌కి కూడా. దీని ప్రైస్ వచ్చేసి 67,280 రూపీస్ అనమాట. సో, శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. పైతానీ కదా! బాగా ట్రెండింగ్‌లో కూడా ఉంటుంది ఇప్పుడు ఇది. సో, నెక్స్ట్ శారీ వచ్చేసి రా మ్యాంగో శారీ అనమాట ఇది. సో, మొత్తం పట్టు శారీ మీద రా మ్యాంగో వస్తుంది. జకార్డ్ బ్లౌజ్ వస్తుందనమాట. అంటే జకార్డ్ ప్యాటర్న్ వస్తుంది కదా! అలా వస్తుంది బ్లౌజ్. బెనారస్ ప్యాటర్న్ అనమాట. సో, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 24,500 పడుతుంది. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది కదా కాంబినేషన్. నెక్స్ట్ శారీ వచ్చి బెనారస్ శారీ అండి ఇది. సో, అంటే జార్జెట్ అనమాట. బెనారస్‌లోనే జార్జెట్ వస్తుంది. మీనాకారి వీవింగ్ వస్తుందనమాట శారీ మొత్తము. పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. సేమ్ మీనాకారిలోనే వీవింగ్ వస్తుందనమాట. సో, చాలా బాగుంది కదా! అంటే పేస్టల్ కలర్ అనమాట ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. సో, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 18,000. సో, దీనికి 15% డిస్కౌంట్ వస్తుందనమాట. వీటిలో సేమ్ ఉండవు కానీ డిజైన్స్ వేరే ఉంటాయి. సో, నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ టస్సర్ జార్జెట్ అండి. జార్జెట్ అంటే చాలా బాగుంటుంది కదా! మంచిగా ఫాలింగ్ శారీ అనమాట ఇది. బార్డర్ వచ్చేసి పైతానీ బార్డర్ వస్తుంది. సో, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి పైతానీ డిజైన్ వస్తుందన్నమాట. శారీ మొత్తం ఇలా వస్తుందన్నమాట. సన్న సన్న చిన్న చిన్న అక్కడక్కడ బుట్టాలాగా వచ్చేసి పైతానీ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 24,089. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో, ఈ శారీ వచ్చేసి బెనారస్ క్రేప్ జార్జెట్ అనమాట. సో, బ్లౌజ్ వచ్చేసి మనకి బాందిని వస్తుంది బ్లౌజ్ మొత్తము. సో, శారీ మొత్తం ఓవరాల్‌గా వస్తుందనమాట. ఇట్లా జకార్డ్ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం కూడా. చాలా గ్రాండ్‌గా ఉంది కదా! అంటే కంచిపట్టు అది వద్దు అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి శారీ అనిపిస్తుంది కట్టుకుంటే కూడా. చూసారు కదా ఎంత బాగొచ్చింది బ్లౌజ్ బాందిని వచ్చేసి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 30,000 అనమాట. దీనికి కూడా 15% డిస్కౌంట్ ఉంటుంది. సో, నెక్స్ట్ శారీ వచ్చేసి కంచిపట్టులోనే బాందిని వస్తుందనమాట. హ్యాండ్ వీవింగ్ శారీ కూడా గ్రీన్ అండ్ యెల్లో కాంబినేషన్ బాగుంది కదండి. అంటే గ్రీన్ అంటే పిస్తా గ్రీన్ అనమాట. చాలా బాగుంది. సో, యెల్లో కాంబినేషన్ బ్యూటిఫుల్‌గా ఉంది కదా ఈ శారీ అయితే. ఇలా పళ్ళంతా కూడా యెల్లో వస్తుందనమాట. సో, బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుందనమాట. యెల్లో వచ్చేసి హ్యాండ్స్ కింద బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 51,000 పడుతుంది. 15% డిస్కౌంట్. సో, ఇది వచ్చేసి Kankatala యాడ్ శారీ అంటండి. మొత్తం ఓవరాల్ పెట్టి పాయింటెడ్ అంటారంటండి. కాపర్ డిజైన్ వస్తుంది మొత్తం కూడా. కాపర్ వస్తుంది శారీ మొత్తం కూడా. సో, పళ్ళు అంతా ఇలా వస్తుందన్నమాట. శారీ మాత్రం పేస్టల్ కలర్ చాలా బాగుందన్నమాట. లైట్ పర్పుల్ కలర్ వస్తుంది బార్డర్ వచ్చేసి. సో, చాలా బాగుంది కదండి. దీని శారీ ప్రైస్ వచ్చి 39,000. దీనికి కూడా 15% డిస్కౌంట్ ఉందన్నమాట. సో, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది కదండి. బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి యెల్లో అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. బార్డర్ వచ్చేసి పెట్టి పాయింటెడ్ బార్డర్ అంటారంటండి. అదే వర్క్ వచ్చేసి ఆ వర్క్ పేరు పెట్టి పాయింటెడ్ అంట. బార్డర్‌కి వచ్చింది అది. సో, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 48,000 అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. పళ్ళు కూడా మంచిగా చాలా రిచ్‌గా వచ్చేసింది. సో, 48,000 దానికి 15% డిస్కౌంట్ వస్తుంది దీనికి కూడా. సో, నెక్స్ట్ శారీ వచ్చేసి కలర్ చూసారా ఎంత బాగుంది కదా! సీ బ్లూ కలర్ అంటారు కదా! సో, బార్డర్ అంతా కూడా ఇట్లా బ్లూ అండ్ పీచ్ కలర్ డిజైన్‌తో వచ్చేసిందనమాట. పళ్ళు కూడా సిల్వర్ బార్డర్ వచ్చి సిల్వర్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా అంతే సేమ్ కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 36,000 పడుతుంది. దీనికి కూడా 15% డిస్కౌంట్ అనమాట. ఈ డిస్కౌంట్లు అన్నీ కూడా సంక్రాంతి లోపే అండి. సంక్రాంతి అయిపోతే 10% ఉంటుంది.
బెనారస్‌లోనే మస్లిన్ జామ్దాని వస్తుంది ఇది. కంచి బార్డర్ వస్తుంది. సో, పళ్ళంతా కూడా ఇలా వస్తుందన్నమాట. సో, పళ్ళంతా ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. సో, బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. బ్లౌజ్ అంతా ఇలా వస్తుందన్నమాట. ప్లెయిన్ వచ్చేసి రిబ్బన్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. దీని ప్రైస్ వచ్చేసి 29,489 రూపాయలండి ఈ శారీ. టస్సర్‌లోనే థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది హాఫ్ వైట్ క్రీమ్ కలర్ అంటారు కదా! ఆ కలర్‌లో వస్తుంది. ఇదంతా కూడా శారీ మొత్తం ఇలా వస్తుంది. సో, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందన్నమాట.
బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. సో, బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్‌కి అది ఇట్లా బార్డర్ వస్తుంది. సో, దీని శారీ ప్రైస్ వచ్చి 23,489 వస్తుంది. దీనికి 15% డిస్కౌంట్ ఉంటుంది. ప్యూర్ టస్సర్‌లోనే బార్డర్ వచ్చి పెట్టి పాయింట్ అంటండి. బార్డర్ పేరైతే అట్లా ఉంటుందంట. సో, ఇదంతా కూడా శారీ ఇలా వస్తుంది. పల్లు వచ్చేసి ఇట్లా వస్తుందన్నమాట. చాలా బాగుంది పల్లు కూడా. సో, బ్లౌజ్ చూద్దామా? బ్లౌజ్‌కి ఇట్లా బార్డర్‌కి ఇట్లా డిజైన్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ ఇస్తున్నారు. ఈ శారీ ప్రైస్ వచ్చి 17,411 అండి. అన్నిటి మీద కూడా 15% డిస్కౌంట్ ఉంది కంకటాల్లో. ఊరి పట్టు అంటండి ఇది. సో, బార్డర్ చూసారా ఎంత పెద్దగా వచ్చింది. Yellow and pink combination. ఇది యాక్చువల్‌గా హల్దీ ఫంక్షన్స్‌కి వాటికి బాగా యూజ్ అవుతాయి. ఎల్లో ఎల్లో అంటేనే మనకి హల్దీ గుర్తొస్తది కదండీ. సో, పళ్ళంతా కూడా ఇలా వస్తుందన్నమాట. మొత్తం ఇలా బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. పింక్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 13,456. దీని మీద కూడా 50% డిస్కౌంట్. సో, ఈ సంక్రాంతి వరకే 15% డిస్కౌంట్ అండి. తర్వాత ఇంకా 10% ఉంటుందంట ఈ కంకటాల్లో అయితే. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసేసుకోండి. శారీ వచ్చి వెంకటగిరి పట్టు అంటండి. ఇట్లా సిల్వర్ బార్డర్ వస్తుంది. పర్పుల్, లైట్ పర్పుల్ కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి డార్క్ పర్పుల్ వస్తుంది. నెమలి పింక్ నెమళ్ళు అన్నీ వస్తాయన్నమాట బార్డర్‌కి. సో, శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు కూడా ఇట్లా డార్క్ పర్పుల్ వస్తుంది అనమాట. శారీ మొత్తం లైట్ పర్పుల్ వస్తుంది. పళ్ళు వచ్చేసి డార్క్ పర్పుల్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా అంతే డార్క్ పర్పుల్ వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,489 ఈ శారీ ప్రైస్. శారీ వచ్చేసి ఇక్కత్ డిజైన్ అండి. సో, డిజైన్ వచ్చేసి ట్విల్ పట్టు వస్తుందంట. చాలా బాగుంది. అంటే లైట్ కలర్ వచ్చింది. పేస్టల్ కలర్ వచ్చింది. సో, ఇదంతా కూడా బార్డర్ పళ్ళు ఇట్లా వస్తుంది మొత్తము. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుందండి. గ్రే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పైన కింద ఇట్లా బార్డర్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 20,278 ఉంది. ఈ శారీ చాలా బ్యూటిఫుల్‌గా ఉంది ఈ శారీ అయితే. ఈ శారీ వచ్చి కోయంబత్తూర్ పట్టు అండి. మొత్తం శారీ మొత్తం కూడా సిల్వర్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి పర్పుల్ వస్తుంది. And blue and purple combination చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది కదండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇదంతా కూడా పళ్ళు ఇట్లా వస్తుంది. సిల్వర్ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. చాలా బ్లూకి పర్పుల్ చాలా మంచి కాంబినేషన్ ఇదైతే. బార్డర్ ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్ కంటే ఇలా వస్తుంది బార్డర్. అదే ప్రైస్ వచ్చి 15,256 అండి. దీనికి కూడా అన్నిటికి కూడా 15% డిస్కౌంట్ ఉంటుంది. సంక్రాంతి వరకే ఈ డిస్కౌంట్, తర్వాత 10% ఉంటుంది. ఈ శారీ వచ్చేసి ప్యూర్ కలంకారీ అండి. హ్యాండ్ వీవింగ్ అంటే ఇది. కాళహస్తి నుంచి డిజైన్ చేశారంట. ఇది మనకి కలంకారీ అంటేనే కాళహస్తిలో కదండి వీవింగ్ అంతా కూడా ఉండేది. సో ఇది ఒరిజినల్ అనమాట. పళ్ళు మనకి ఇలా వస్తుంది, గోల్డ్ కలర్ లో వస్తుంది పళ్ళు వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా అంతే, ఇట్లా బార్డర్ వచ్చేసి వెరైటీగా వచ్చింది చూసారంటే, కలంకారీ వెరైటీగా వచ్చింది బ్లౌజ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి 28,578 అండి. దీనికి కూడా 15% డిస్కౌంట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మైసూర్ క్రేప్, ప్యూర్ మైసూర్ క్రేప్ అని బిన్ని క్రేప్ అంటారు కదా, మైసూర్ క్రేప్ అన్న బిన్ని క్రేప్ అన్న ఒకటే అన్నమాట. సో కలంకారీ డిజైన్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. లైన్స్ మనకు మామూలుగా మైసూర్ క్రేప్ అంటే పళ్ళు దేనికైనా ఎంత కాస్ట్ పెట్టినా కూడా పళ్ళు లైన్సే వస్తుంది అనమాట. ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా సీ గ్రీనే వస్తుంది, లైట్ గా డిజైన్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి 14,078 రూపీస్ అండి. శారీ వచ్చేసి ప్యూర్ బెనారస్ లోనే కోరా టిష్యూ వస్తుందండి. మొత్తం ఓవరాల్ ఇలా వర్క్ లాగా వచ్చేస్తుంది. సో 2 బార్డర్స్ లాగా వస్తుంది అనమాట. ఇది కలర్ అయితే పేస్టల్ కలర్ చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, రన్నింగ్ లోనే వస్తుంది, బట్ ఇట్లా బార్డర్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా బార్డర్ హ్యాండ్స్ కంతా కూడా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా చిన్న చిన్న బుట్టా లాగా వస్తుంది, హ్యాండ్ వీవింగ్ ఇదంతా కూడా. మరి ప్రైస్ వచ్చి 13,478 అండి. ఈ శారీ వచ్చి ప్యూర్ ఆర్గంజా టిష్యూ వస్తుందండి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బార్డర్ అంతా కూడా ఇలా కంచి బార్డర్ లాగా వస్తుంది మొత్తం కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా ఇలా డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మొత్తం డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కి అంతా కూడా లీవ్స్ లాగా వచ్చాయన్నమాట. శారీ అంతా ఫ్లవర్స్ వచ్చాయి కదా, బ్లౌజ్ కి వచ్చి లీవ్స్ లాగా వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 22,000 అండి ఈ శారీ ప్రైస్. ఈ శారీ వచ్చేసి ఆర్గంజాలోనే క్రష్డ్ వీవింగ్ వస్తుందండి. డిజైన్ అంతా కూడా ఇట్లా సిల్వర్ డిజైన్ వస్తుంది. సో శారీ అంతా అలా వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు, పళ్ళు కూడా మొత్తం సిల్వర్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు ఇలా వస్తుంది అనమాట. ఇదంతా బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. మొత్తం టిష్యూ వస్తుంది అనమాట. శారీ బ్లౌజ్ కూడా టిష్యూ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 16,282 వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ గద్వాల్ పట్టు అండి. Yellow and sea blue combination. Border వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బ్రౌన్ వస్తుంది డిజైన్ అయితే కింద బార్డర్. పళ్ళు వచ్చేసి సీ బ్లూ వస్తుంది. ఎల్లో అండ్ సీ బ్లూ చాలా కాంబినేషన్ బాగుంటుంది కదండి. బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేసి సీ బ్లూలోనే ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. యాక్చువల్గా ఇది పెద్దవాళ్ళు కట్టుకుంటారా అనేవాళ్ళు, ఇప్పుడు మా పిల్లల లాంటి వాళ్ళు కూడా కట్టుకొని దీన్ని మంచి డిజైనర్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు. ఈ ప్రైస్ వచ్చేసి 23,967 పడుతుందండి. ఇప్పుడు గద్వాల్లోనే ఇది చెక్స్ వచ్చింది. ఇందాక మనం వేరే వెరైటీ చూసాం కదా, ఇది చెక్స్ లో అనమాట. చెక్స్ వచ్చేసి బార్డర్ వచ్చేసి పేస్టల్ కలర్ వస్తుంది. Green and pink, onion colour, పొట్టు కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది అనమాట. సో పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి మొత్తం ఇట్లా గోల్డ్ డిజైన్ వస్తుంది పళ్ళు మొత్తం కూడా.
బ్లౌజ్ కూడా అంతే బార్డర్ వస్తుందండి. ప్లెయిన్ ఇట్లా పీచ్ కలర్ వస్తుంది. మొత్తం బ్లౌజ్ కూడా పైన కింద ఇలా బార్డర్ వస్తుంది. అదే ప్రైస్ వచ్చి 13,278. ఇప్పుడు దాకా మనం పట్టు శారీస్ చూసాం కదండీ! ప్యూర్ పట్టు. ఇవి వచ్చేసి ఆర్గాంజా, ప్యూర్ ఆర్గాంజా టిష్యూ అంట ఇవి. సో, ఇట్లా డిజైన్ వస్తుంది. అక్కడక్కడ చెమ్కీ వర్క్ వస్తుందనమాట. శారీ మొత్తం చెమ్కీ వర్క్ వస్తుంది. సో, పల్లు ఇలా వస్తుంది. ఇదంతా కూడా పల్లు. సో, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆల్రెడీ నెక్, హ్యాండ్స్ అంతా కూడా డిజైన్ చేసి ఉంటారండి. ముందు వెనకాల వర్క్ చేసున్నారు. మనం జస్ట్ మెజర్‌మెంట్స్ ఇచ్చేసి స్టిచ్ చేయించుకోవడమే అన్నమాట. ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ అన్నీ వాళ్ళే అరేంజ్ చేసి ఇచ్చారు. సో, దీని ప్రైస్ వచ్చేసి, శారీ ప్రైస్ వచ్చేసి 17,356 వస్తుంది. దీనికి కూడా 10% డిస్కౌంట్, 15% డిస్కౌంట్ ఉంటుంది. మనం చూసాం కదండీ! దాంట్లోనే ఈ కలర్స్ అన్నమాట. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అలా అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. మీరు షాప్‌కి విజిట్ చేస్తే హ్యాపీగా ఏది కావాలంటే అది పర్చేస్ చేసేసుకోవచ్చు. శారీ చూసారండి, జిమ్మీచూ మోతీ వర్క్ వచ్చింది. వర్క్‌ని మోతీ వర్క్ అంటారు దీన్ని. రెడ్ కలర్ చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,000 అంట. సో, బ్లౌజ్ కూడా ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్‌లో వస్తుంది. మొత్తం వర్క్ వస్తుంది బ్లౌజ్ కూడా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు షాప్‌కి విజిట్ చేస్తే హ్యాపీగా వచ్చి మనకి ఇష్టమైన కలర్ పిక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి టస్సర్ అంటండి. ఎంత లైన్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అంటే అన్ని ఫ్లోరల్, ప్లెయిన్ కాకుండా ఇదొక వెరైటీగా ఉందన్నమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది. సో, పల్లు వచ్చేసి ఇలా బాతులాగా వచ్చేసి ఇలా వస్తుంది పెద్దగా. చాలా బాగుంది పల్లు అయితే. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇలా బాక్స్ లాగా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చి 10,867 ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఈ శారీ వచ్చి బాందిని శారీ అండి. ఈ వర్క్ వచ్చేసి కథా వర్క్ అంటారంట. ఎంత బాగుంది ఇదో, హంసల్లాగా వచ్చేసి డీటెయిలింగ్‌గా ఉంది హంసలు కూడా. సో, ఇది వచ్చేసి బార్డర్ ఇలా కంచి బార్డర్ వస్తుంది. సో, పల్లు అంతా కూడా ఇలా వస్తుందన్నమాట. మెరూన్ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ డిజైన్ వస్తుంది. బార్డర్ అంతా గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా ఇలా వస్తుందన్నమాట. బాందిని డిజైన్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మొత్తము. డిజైన్ బార్డర్ వచ్చేసి ఇలా పైన చిన్నగా వచ్చి ఇక్కడ ఒక సైడ్ పెద్దగా వస్తుంది. మన హ్యాండ్స్‌కు ఫుల్ వస్తుందన్నమాట. శారీ ప్రైస్ వచ్చేసి 5,767 పడుతుంది. దీనికి 15% డిస్కౌంట్. సో, ఇది వచ్చేసి బెనారస్ జార్జెట్ అండి. వైలెట్ కలర్ చాలా బాగుంది. వైలెట్ అనేది బుట్టా వచ్చింది. గోల్డ్ బుట్టా వచ్చింది. సో, బార్డర్ అంతా ఇలా వస్తుందన్నమాట.
पीछे।
ఇదంతా కూడా పల్లు ఇలా వస్తుంది. మొత్తం కూడా బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్‌లో వస్తుంది. శారీ మొత్తం ఇలా పర్పుల్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ డిజైన్ వచ్చేసి బ్లూ దాని మీద బుట్ట, బ్లౌజ్ మొత్తం కూడా ఇలా గోల్డ్ బుట్ట వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 6 చేంజ్ పడుతుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. దీనికి కూడా 15% డిస్కౌంట్. సో, సేమ్ దాంట్లోనే అది కాంట్రాస్ట్, ఇది సేమ్ ఒకటే వస్తుందన్నమాట. ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేసి ఇది కూడా 6 చేంజ్ పడుతుంది.
ఇవి కూడా జార్జెట్ శారీసేనండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్‌లో వస్తాయి. సో, ఇలా లైట్ వర్క్ వచ్చేసి అట్లా ఉన్నాయన్నమాట జార్జెట్‌లోనే. సో, మీరు షాప్‌కి విజిట్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. అన్ని దాంట్లల్లో కూడా నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా టస్సరు అండ్ ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా 2,000 to 5,000 లోపల ఉంటాయన్నమాట. వీడియో లెంతీ అయిపోతుందని జస్ట్ నేను ఇలా చూపిస్తున్నా. ఏమేమి ఉన్నాయి ఈ షాప్‌లో అనేది నేను చూపిస్తున్నాను. మీరు షాప్‌కి విజిట్ చేస్తే వీటిలో అన్నిట్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయండి. సో, ఇవన్నీ కూడా 2,000 to 5,000 లోపల శారీస్ ఇవి. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్‌లో ఉన్నాయండి. అజ్రక్ అని అండ్ ఇది ఇక్కత్ అనేసి, కలంకారీ అని అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్‌లో ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ కూడా 2500 to 5000 లోపల శారీస్ అన్నమాట. సో, ఇక్కడ మీరు ఇవి చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా అవే అన్నమాట. నేను వీడియో లెంత్ అయితుందని ఇవి ఓపెన్ చేయట్లేదు. సో, ఇవన్నీ కూడా అవే కలెక్షన్స్ అన్నమాట. కలంకారీ, ఇక్కత్ వచ్చింది. ఇప్పటిదాకా మనం శారీస్ చూసాం కదండీ. ఫ్యాన్సీ శారీస్ చూసాము, పట్టు శారీస్ చూసాం కదా! ఇప్పుడు డ్రెసెస్‌కొద్దాము. సో, ఇవన్నీ కూడా మెటీరియల్స్ అన్నమాట. మంగళగిరి పట్టు అండ్ ఇక్కత్ పట్టు, ప్యూర్ కంచి పట్టు అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వాటిల్లోనే కలర్స్ కాంబినేషన్స్ అన్నమాట. చూసారు కదా! ఇక్కత్ డిజైన్ వచ్చి, సో, ప్యూర్ ఇక్కత్ పట్టు అన్నమాట. సో, వీటి ప్రైజెస్ వచ్చేసి ఇవి వచ్చేసి 5,000 నుంచి 12,000 వరకు ఉంటాయంటండి. ఇవన్నీ కూడా అంటే డిజైన్ బట్టి, ప్యాటర్న్ బట్టి ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి. ఇవన్నీ కూడా మెటీరియల్స్. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ మెటీరియల్స్ అండి. Dress materials. Dupatta వచ్చేసి కలంకారీ, పెన్ కలంకారీ వస్తాయి. సో, వీటి ప్రైస్ వచ్చేసి 3500 నుంచి 6500 వరకు ఉంటాయంటండి. అంటే డిజైన్ బట్టి, ప్యాటర్న్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి ఇవి కూడా. ఇప్పుడు నేను చూపించాను కదండీ! వాటిలోనే కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్‌లో ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్‌లలో ఉన్నాయి. ఇవన్నీ కూడా హ్యాంగ్ చేసినవి అవన్నీ కూడా మెటీరియల్సే అన్నమాట. ఇప్పుడు సంక్రాంతి వరకైతే మనకు 15% ఉంది వీటికి కూడా. ఇంగ సంక్రాంతి అయిపోతే మనకి 10% ఇస్తారంట ఇక్కడ. ఇవన్నీ కూడా డ్రెసెస్ అండి. రెడీమేడ్ డ్రెసెస్ ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అన్నమాట. 3000 నుంచి 17,000 వరకు ఉంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా వస్తుందన్నమాట. సో, ఇది టాప్ వస్తుంది. సో, దుపట్టా మా పైజామా ఇలా వస్తుందన్నమాట. దుపట్టా కూడా మంచిగా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇలా మంచిగా లెంతీగా వస్తుంది దుపట్టా కూడా. సో, ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుందన్నమాట. 3 పీసెస్ ఇవన్నీ కూడా అవే. సో, ఇంకా ఇక్కడ మనకి ర్యాక్‌లో కనిపిస్తున్నాయి కదండీ! ర్యాక్‌లో కూడా ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇవి డ్రెస్సులు కూడా 15% డిస్కౌంట్ ఉంది. సంక్రాంతి వరకే అండి. తర్వాత 10% వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా డ్రెసెస్ అండి. ఇట్లా వెరైటీ వెరైటీగా ఓవర్ కోట్ వచ్చి అలా వెస్టర్న్ సైడ్ అలా వచ్చాయి. ఇవన్నీ కూడా 1000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ వస్తాయండి. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్‌గా ఊరికే తగిలించి పెట్టారన్నమాట మనకు తెలియడం కోసమని. సో, ఇది కూడా రెడీమేడ్ డ్రెస్సేనండి. బావుంది కదా! మంచిగా హల్దీ ఫంక్షన్స్‌కి వాటికి ఏసుకుంటే చాలా బావుంటుంది. సో, ఇది 3 పీస్ సెట్టే అన్నమాట. దీని ప్రైస్ వచ్చి 6889 అన్నమాట ఇది డ్రెస్. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. ఇది ఒకటి తగిలిసి పెట్టారు ఇట్లాగా.
ఇట్లా మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. క్రాప్ టాప్ అన్నమాట ఇది. పెళ్లి కూతురు రిసెప్షన్స్‌కి వాటికి వేసుకుంటే చాలా బావుంటుంది. పెళ్లి కూతురే కాదండి, మనకేదైనా ఇప్పుడు సంక్రాంతికి అలా వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 23,000 అనమాట. వీటిలో కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా క్రాప్ టాప్స్ అండి. అన్నీ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. ఇది 6,000 నుంచి 20,000 బిలో వరకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చూసారా, పేస్టల్ కలర్స్ అవన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్‌లో ఉన్నాయి. అంతే కాకుండా ఇవన్నీ కూడా అవే అండి. నేను ఇంకా అందుకే ఓపెన్ చేయట్లేదు. మరీ లెంతీ అయిపోతుందనేసి జస్ట్ ఏమున్నాయనేది చూపిస్తున్నాను. సో, మీరు షాప్‌కి విజిట్ చేస్తే హ్యాపీగా ఇష్టమైనవి తీసేసుకోవచ్చు. టాప్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఈ టాప్స్ అన్నీ కూడా 20% డిస్కౌంట్ అంటే ఎంఆర్‌పీ మీద. సో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట టాప్స్. సో, నేను ఓవరాల్‌గా జస్ట్ ఇలా తీస్తున్నానన్నమాట. సో, ఇవన్నీ కూడా డ్రెస్సెస్, రెడీమేడ్ డ్రెస్సెస్. వీటి మీద కూడా 20% ఆఫర్ అంట. సో, రెగ్యులర్‌గా కాలేజ్ వేసుకెళ్ళడానికి అలా బావుంటాయి. ఆఫీస్ వైస్ అలా చాలా బావుంటాయి ఇవన్నీ గూడా. సో, మీరు షాప్‌కి విజిట్ చేస్తే హ్యాపీగా వచ్చి మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు.
సో, నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్ అనమాట. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది. చాలా బాగుంది కదండీ! అంటే డార్క్ ఇష్టపడే వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ చెమ్కీ వర్క్ వస్తుందన్నమాట. దుప్పటా వచ్చేసి అక్కడక్కడ థ్రెడ్ వర్క్ తోటి వస్తుందన్నమాట. బుట్టాలాగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 12,500. చాలా బాగా అనిపిస్తుంది మంచిగా అలా పెట్టుకొని చూస్తే. సో, చూసారు కదండీ! ఈ కంకటాల షాప్‌లో ఎవరైనా సరే పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఈ సంక్రాంతి లోపల వచ్చి విజిట్ చేయండి. వీడియోలో కనుక మీకు ఏమైనా శారీస్, డ్రెస్సెస్ నచ్చితే పండగ లోపు అయితే 15% డిస్కౌంట్ ఉంటుందన్నమాట. తర్వాత అయితే 10% ఉంటుంది. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.